కేసు పెట్టారు టు మర్డర్ కేసు ఉంది కానీ ఆనాడే చెప్పే జగన్ కి నేను తగ్గేదే లేదు బాబు గారిని యాభై మూడు రోజులు జుడిషియల్ రిమాండ్ కి పంపించారు కానీ బాబు గారు ఏ నాడు భయపడలేదు బయటకు వచ్చి ఒక మాట చెప్పారు మై డియర్ జగన్ భయం మా బయట లేదు నువ్వు పెట్టే ఇచ్చి చిల్లర్ కేసులకి మేం భయపడతామా అని కార్యకర్తలు నేను హామీ ఇస్తున్నా ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారు ఏ వై వైకాపా కార్యకర్తలు చట్టాన్ని చుట్టంగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్ లో ఉంది ఈ బుక్ లో ఉంది మనం అధికారులకు వచ్చిన వెంటనే జుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం అధికారులు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటున్నాను ఈ పుస్తకం ఎందుకు పెట్టుకున్నానంటే కొంతమంది అధికారులు చట్టాన్ని ఉల్లంఘించిన వారు రేపు కొంతమంది నాయకులు పెట్టుకుని మళ్ళీ వస్తారు పోస్టింగ్లకి అది జరగకుండా చూసుకునే దానికి ఈ పుస్తకం పెట్టా ఈ పుస్తకం చూస్తే వైకాపా నాయకులకి ఉచ్చబడుతుందండి ఉచ్చబడుతుంది నిన్నగాక మొన్న కోర్టుకెళ్ళి లోకేష్ ప్రతి గ్రామానికి వెళ్లి ఎర్రబుక్ చూపిస్తున్నాడు మీరు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి లోకేష్ ని అరెస్ట్ చేయాలని కోరుతున్నారు ఈ సభాముఖంగా చెప్తున్నా వైకాపా నాయకులకి ఇక్కడనే ఉన్నా నెల్లి మరలనే ఉన్నా రా దమ్మ ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేయి నేనేనాడో తప్పు చేయలేదు నీతి నిజాయితీగా నేను బతికాను రెండున్నర సంవత్సరాల్లో నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు పదిహేను వందల ఫైల్స్ క్లియర్ చేశా ఆ ఒక్క ఫైల్లో ఒక్క ఫైల్లో నేను తప్పు చేశానని నిరూపిస్తే రాజకీయాలకే దూరంగా ఉంటానని ఈ సభాముఖంగా వాళ్ళకి నేను సవాల్ ఇస్తున్నా ఇక్కడ కార్యకర్తలు నేను హామీ ఇస్తున్నా అన్న ఇంటి అని బాబు గారు అంత పేరు నాకు వస్తుందా రాదో తెలియదు కానీ వాళ్ళకి కానీ తెలుగుదేశం పార్టీకి నేను ఏనాడు చెడ్డ పేరు తీసుకురాను ఒక పద్దుదలతో ఒక క్రమశిక్షణతో పార్టీ కోసం నేను పనిచేస్తానని ఈ సభాముఖాన్ని తెలుపుకుంటున్నా ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తు పంపిస్తూ మేజిస్ట్రేట్ గారు జడ్జి గారు తీర్పిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆనాడు ఫోన్ చేసి లోకేష్ నీకు ఒక అన్నగా నిలబడతాను నువ్వు అధైర్యపడద్దు నాకు చెప్పిన వ్యక్తి పవన్ అన్న దాని తర్వాత ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక విమానంలో రావాలంటే ఈ ప్రభుత్వం ఆయన విమానానికి పర్మిషన్ క్యాన్సిల్ చేసింది రోడ్ మార్గంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకుంటే మూడు గంటల సేపు బార్డర్లు ఆపేశారు ఆయన అందుకే ఆనాడే పవన్ అన్న నిర్ణయించారు తెలుగుదేశం జనసేన పార్టీ కట్టి కలిసి పోరాడి ఈ సైకోర్ ని తరిమి తరిమి కొట్టాలని ఇక్కడ ఉన్న పసుపు సైన్యాన్ని జన సైనికుల్ని ఒకటే కోరుతున్నా ఈ పేటిఎం కుక్కలకి పనిపాటు ఉండదు ఐదు రూపాయలు అకౌంట్లో వేస్తే మన మధ్యన చిచ్చు పెట్టేదానికి సిద్ధంగా ఉంటారు మనందరం అప్రమత్తంగా ఉండాల మన మధ్యన ఎవరిని రానియకూడదు తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి గట్టి పోరాడి ఈ సైకో నిర్మి కొట్టాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇంకా ఈరోజు ఈ సభ ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు నేను పిలిపిస్తున్నా ఈ శంకరావం కార్యక్రమం ద్వారా మీ అందరికి ఒక కిట్ ఇచ్చా బంగారాజు గారు కిట్ కిట్ తీసుకురండి ఇట్లా ఒక కిట్ ఇచ్చాం ఇప్పటికీ అందరి చేతుల్లో ఉంది అదే విధంగా కిట్ లోపల ఇరవై ఐదు చొప్పున క్యాలెండర్లు ఇస్తున్నాం అంటే ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ ఇంకో పక్కన క్యాలెండర్లు ఉంది